జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఆలస్యం చేయకుండా నా చేతిని తాకు, నువ్వు ఊహించని గుడ్ న్యూస్ అనేది వింటావు అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఇక అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు కోరింది జరగడం లేదు అని చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే వస్తున్నాను అమ్మా. నువ్వు చాలా చాలా దుఃఖిస్తున్నావు. అయితే నీ బాధను చూస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. నువ్వు జీవితంలో గెలవలేక ఓడిపోతున్నావు అని అనుకుంటున్నావు, కానీ నిజానికి నీది ఓటమి కాదు, నిజమైన గెలుపు నీదే. నువ్వు అనుకుంటున్నావు, అమ్మా నేను ఏదైనా సరే ఒకటి సాధించాలనుకున్న లోపే అది వెనక్కి వెళ్ళిపోతుంది. నేను ఎంతలా పోరాడుతున్నా ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి నువ్వు ఏమి అనుకుంటున్నావో అని అది చదవనివ్వకుండా నువ్వు నువ్వు ఎంతలా పోరాడుతున్నా ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి నువ్వు ఏమి అనుకుంటున్నావో అది చదవనివ్వకుండా చేసి ఇంకా నిరాశ మిగిలిస్తున్నావు. నీకు వ్యతిరేకంగా జరిగేలాగా అన్నీ కూడా చేస్తున్నావు. చాలా చాలా కష్టాలకు, సమస్యలు నాకు ఎదురుగా వచ్చేలా చేస్తున్నావు. ఏంటమ్మా ఇది? నేను నమ్ముకుని ఉన్నాను కదా, మరి ప్రతిక్షణం ఏమిటి నాకు ఈ బాధ అని అడుగుతున్నావు కదా. నిజమైన గెలుపు నీదే తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. నేను చెప్పే మాటలు ఆలకించు. మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలు పక్కన పెట్టి ఇప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా అని నీ కష్టాలకు ఎదురుగా నిలబడతాను తల్లి. నీవు కష్టాల్లో ఉంటే నాకు సమాధానం చెప్పకుండా, నన్ను నమ్మకుండా ఉండిపోయావు కదా. పరిష్కారం నేను చూపించడం లేదా? నిన్ను ఎన్ని సమస్యల నుండి నిన్ను కాపాడటానికి ఒకసారి అవన్నీ గుర్తు తెచ్చుకో. ఎన్నిసార్లు నిన్ను కాపాడాను. నీకు ఎన్నోసార్లు ఎన్నో సమస్యల్లో పరిష్కారం కూడా చూపించాను కదా. ఏ కష్టం కూడా నువ్వు పడకుండా ఆ కష్టం నుండి నిన్ను దాటించేశాను. ఇలా బాధపడుతూ ఉండడం వల్ల నీకు అర్థం కావటం లేదేమో. ఒక్కసారి ఆలోచించమ్మా. ఇవన్నీ నీకు అర్థం కావటం లేదేమో, ఒక్కసారి ఆలోచించు. నీ కష్టాల్లో నేను ఎప్పుడూ నీకు సహాయం అందించలేదా? అలాగే నీకు ఏదైనా సరే నీతో ఉన్నాను అని నీకు అనిపించలేదా? ఒకసారి ఈ విషయాన్ని నీకు నువ్వుగా ఆలోచించుకోమ్మా, అర్థమవుతుంది కదా. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి చేసుకుంటూ వెళ్తుంది. నువ్వేమీ అక్కడే ఆగిపోలేదు కదా, సమస్యలను ఎదుర్కొంటూ ఇక్కడి దాకా వచ్చావు. మరి నువ్వే సమస్య లేకుండా అన్ని కష్టాలు జయించావా? భగవంతుడు అనేవాడు నిన్ను చూస్తూనే ఉంటాడు. నీకు ఏదైనా కష్టాలను పెట్టినవాడే కష్టాల నుండి బయటికి తీసుకురాడా అని అపోహ పడకుమ్మా. నీకు ఒక విషయం చెబుతాను. నాకు ఎవరు వద్దు అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఏదైనా సరే అర్థం లేదు అని ఉంటుంది. ఏదైనా సాధించగలను అనే ధైర్యం ఏర్పడుతుంది. అంటే ప్రస్తుతానికి నాకు నేను తప్ప నా చుట్టూ ఎవరూ లేరు, నాకు ధైర్యం నేనే, నాకు నేనే ఒక శక్తి అని ఏ కష్టం వచ్చినా సమస్య వచ్చినా నిలబడి వాటిని భగవంతుడే చూసుకుంటాడని అనుకో తల్లి. ప్రతి కష్టాన్ని చూసి తలకిందులైపోతున్నావు నువ్వు. కష్టాలన్నీ కూడా నీ మీద పడిపోయాయని అనుకుంటున్నావు కదా. నీకు నువ్వే ఓదార్చుకో. శక్తి నీకుండాలి, సామర్థ్యం నీలో ఉండాలి. అలా కాకుండా నీ మనసును కష్టపెట్టకుండా నీకు ఎవరు సహాయం చేయరు, ఓదార్పు ఎవరు ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకమ్మా. నీ ఒక్కరి వల్లే ఏదైనా సాధ్యమవుతుంది తల్లి అని గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఏదైనా సరే కష్టం అనిపిస్తే భగవంతుడు ఉన్నా అని మాత్రం మర్చిపోకు. నీ భగవంతుడు ఉంటాడు. ఆలోచన నీ ఆలోచన కోసం తప్పకుండా ఒక దారి అనేది దొరుకుతుంది. నీ కోరిక అనేది అత్వరలో నెరవేరుతుంది. అలాగే ఆ సమయం ఎప్పుడు వస్తుందో అని ఇదిగో అదిగో అనుకుంటూ ఉన్నాను. కానీ నాకు మాత్రం ఏ శుభవార్త వినిపించడం లేదు. నా జీవితంలో కష్టాలను పూర్తిగా తొలగించినట్టు నాకు అనిపించడం లేదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. నీ మనసు నీ ఆలోచనలు అదుపులో ఉంచుకొని మరీ ఆలోచించుకొని చెప్పు. నీకెప్పుడూ కూడా కష్ట సమయంలో అమ్మ నీకు చెయ్యి అందిస్తుంది తల్లి. నీ కష్టాల్లో ఎప్పుడూ తోడుగా ఉండి నీకు చెయ్యి అందిస్తాను తల్లి. అలాగే నీ ప్రతి కోరిక నెరవేరుస్తాను తల్లి. ఏదో ఒక కోరిక తీరనప్పుడు నువ్వు నిరాశపడి ఆలోచించడం తప్పు కదా. మొత్తం నీ జీవితం అయిపోదు కదా. ప్రతి క్షణము నీకు ఎదురుగా ఉన్న ప్రతి ఒక్కటి అది మున్ మధురానుభూతిగా చెందాలి. ఏ సమస్య అయినా సరే సంతోషంగా ఎదురించే శక్తి నీలో ఉండాలి. అప్పుడు నువ్వు వెళ్ళే దారి అంతా కూడా పూలబాట నీకు అనిపిస్తుంది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే కష్టం అనిపిస్తే అమ్మ నీకు అన్ని వేళలా సహాయం చేస్తూనే ఉంటుంది బిడ్డ. అది గుర్తెచ్చుకో. నా మాటలను ఒక్కసారిగా బాగా గుర్తు చేసుకో. ఎందుకు ఇలా చెబుతున్నాను అనేది నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కొంచెం అటు ఇటుగా నీ కష్టాల సమస్య అన్నట్లుగా ఉన్నాయి కదా, అవి ఎప్పుడూ నీతోనే కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా ఉంటూనే ఉంటాయి. జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం అనేవి నీకు తెలియదా? తెలుసు కదా. మరి దేనికమ్మా అంతలా బాధపడుతున్నావు? కష్టాలు ఎవరికైనా సమానమే అని మన వారాహి అమ్మవారు చెప్తున్నారు. అలాగే నీ జీవితంలో ఒక మంచి అద్భుతము కూడా జరగబోతుంది. దానికోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉండు అని వారాహి అమ్మవారు అయితే చాలా చక్కటి సందేశాన్ని మనకి అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.